బలమైన మేత, బలమైన ఆహారం, శ్రేష్టమైన ఆహారం, ఆరోగ్యకరమైన ఆహారం ఏం చేస్తుందట? ఇప్పటి జీవము విషయములోను రాబోవు జీవము విషయములోను వాగ్దానముతో కూడినదైనందున.
రాబో వాగ్దానముతో కూడినదైనందున.
దైవభక్తి అనేది ఏదో అడ్డగోలిగా వచ్చినది కాదు. దైవభక్తి, దైవభక్తికి దానికి బ్యాక్గ్రౌండ్ ఉన్నది. ఆ దైవభక్తి తండ్రి అయిన దేవుడి నుండి, కుమారుడైన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ దేవుని నుండి ఈ ఆ యొక్క ట్యాగ్ అయి వచ్చినది. అడ్రస్ లేనిది కాదు దైవభక్తి. దైవభక్తి ఇహమందును పరమందును నిన్ను నిలవబెడుతుంది. ఆమేన్ చెప్దాం గట్టిగాను, హల్లెలూయా. తుచ్చమైన వాటి కొరకు నువ్వు మంచి విలువైన ఆధ్యాత్మికమైన జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. బలమైన మేతను తినకుండగా ఆ రోడ్ సైడ్ ఫుడ్ తిని జీవితాలు పతనమైపోతూ ఉన్నాయి. ఎదుగుదల లేని స్థితిలో ఉంటున్నారు. ఎడారి బ్రతుకులుగా మారిపోతున్నారు. దేవుని వాక్యం చాలా సూటిగా మనతో మాట్లాడుతూ ఉన్నది. ప్రతి విశ్వాసి బలమైన మేత మేయుదురుగాక. ప్రతి విశ్వాసి శ్రేష్టమైన ఆహారం భుజించుదురుగాక. ప్రతి విశ్వాసి దేవుని రాకడకు సిద్ధపడే ఒక అంగీకార యోగ్యమైన ఆహారము చేత తృప్తిపరచబడుదురుగాక. Praise the Lord.